ప్రతి ఇయర్ షష్ఠి అనేది చాలా వైభవంగా ఈ ఆంధ్రప్రదేశ్లోనే తూర్పుగోదావరి జిల్లా bikkavolu మండలంలో చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ AVISYAT FOUNDATION తరపున మేము పాలు ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ గుడి చాలా పురాతనమైనది, చాలా పవర్ఫుల్ కూడా. ఇక్కడ నాగుల చీర చాలా ఫేమస్ అండి. ఎవరికైనా పిల్లలు పుట్టలేదంటే రాత్రి వచ్చి నాగుల చీర దేవుడి దగ్గర పెట్టి పుట్ట మీద పెట్టి కట్టుకుంటారు.
అక్క ఒక అమ్మ జరగండి అమ్మ, ఎదురు జరగండి అమ్మ, దర్శనం చేసుకున్నారు ఎదురు జరగండి,
కళ్ళలోకి దేవుడు కళ్ళలోకి వచ్చి పిల్లలు పుడతారని చెప్తారు. అది ప్రతి సంవత్సరము మాత్రం చాలా వైభవంగా జరుగుతుంది.
ఎదురు జరగండి అమ్మా.
తూర్పుగోదావరి జిల్లా bikkavolu మండలం అండి.
అమ్మ ఏం కావాలి మీ అందరికి, ఏం కావాలి? దర్శనం అయితే లైన్లోకి వెళ్ళిపోండి.
మా AVISYAT ఫౌండేషన్ వచ్చేసి AVISYAT FOUNDATION వచ్చి ఎవరు శ్రీ వెంకటేష్ మా అన్నయ్య అండి. ప్రతి సంవత్సరం పాలు, బిస్కెట్స్, మంచినీళ్ళు ప్రొవైడ్ చేస్తాము.
అలాగే స్వామివారి షష్ఠి అన్నదానం విరాళిచ్చేవాళ్ళు అందించండి అమ్మా.
ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
స్వామివారి షష్ఠి అన్నదానం విరాళిచ్చేవాళ్ళు అందించండి.
9 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
మీరు ఇప్పటివరకు ఎన్ని లీటర్ల పాలు చేశారు?
మహాన్నదానం
ప్రతి సంవత్సరం ఒక 40-50 లీటర్ల పాలు మేము ఇస్తామండి.
అంటే భక్తుల రద్దీ ఎలా ఉంటుంది?
అమ్మ ఇక్కడ లేకండి, అట్లేకండి అమ్మా. షష్ఠి మహాన్నదానం జరుగుతుంది 2వ తారీఖు.
భక్తులు మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారండి.
ఈ అన్నదానాన్ని విరాళిచ్చేవాళ్ళు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఎంతో గంటలు గంటలు నిలబడి చాలా నీరసంతో వస్తారు. వాళ్ళు చాలా ఉన్నారు, మంచి మీరు సర్వీస్ చేస్తున్నారు, మీరందరూ ఇలాంటి సర్వీస్ వాళ్ళు ఇంకా చేయాలని చెప్పి చాలా మంది బ్లెస్ చేశారు. మేము ఈ సర్వీస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము.
హలో
అంటే ఇక్కడ పాము కూడా ఉంటుంది, సర్పరూపంలో భక్తులు దర్శనం.
జరగాలి
అది కంపల్సరీ అండి. ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. అది గుడి బయట అని, గుడి పైన అనేది అందరికీ కనిపిస్తుంది అండి.
మీరు ఎప్పుడన్నా చూసారా?
మేము చూసామండి, ఆ వీడియోస్ కూడా ఉంటాయి. ఇది ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. వచ్చి వాళ్ళకి పెళ్లి కావట్లేదని, జాబ్ కావాలని, పిల్లలు పుట్టాలని ఓ 7 వారాలు చేస్తారు, 11 వారాలు చేస్తారు. చేసిన నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి అభిషేకం చేయించుకొని దేవుడికి దండం పెట్టుకొని మొక్కు తీర్చుకొని వెళ్తారండి. మేము కూడా అంతే. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. నాకు రీసెంట్గా 2025 DSCలో జాబ్ వచ్చింది.
అమ్మా.
అది దేవుడి వల్లే వచ్చింది.
100 రూపాయల దర్శనం క్యూ లైన్లో టికెట్ ఇస్తారు, భక్తులు గమనించండి అమ్మా.
11 వారాలు చేశానండి. సేమ్ మా మేడం కూడా అంతే, మా చెల్లి, మేమందరం ఇక్కడే ఉన్నామండి.
టికెట్ లేనిదే దర్శనం ఉండదండి, టికెట్ తీసుకుని వెళ్ళాలి.